కర్నూలు జిల్లా హొళగుంద మండలం దేవరగట్టులో కొండపై వెలసిన మాళ మల్లేశ్వర స్వామి దసరా బన్నీ ఉత్సవాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. దసరా రోజు అర్ధరాత్రి స్వామి అమ్మవార్లకు కళ్యాణం చేస్తారు. అనంతరం కొండ పరిసరాల్లోని బసవన్నగుడి ప్రాంతాల్లో ఉత్సవ విగ్రహాల్ని ఊరేగిస్తారు. స్వామి దేవతామూర్తుల్ని కాపాడుకోవడానికి నెరణికి, నెరణికి తండా, కొత్తపేట గ్రామస్తులు ఒకవైపు, అరికెర, అరికెర తండా, సుళువాయి, ఎల్లార్తి, కురుకుంద, బిలేహాల్, విరూపాపురం గ్రామాల ప్రజలు మరోవైపు కర్రలతో తలపడతారు. బన్నీ ఉత్సవంగా పిలిచే ఈ సమరంలో పదుల సంఖ్యలో భక్తులు గాయపడతారు. ఉత్సవమూర్తులు బసవన్న గుడికి చేరిన తర్వాత భవిష్యవాణి కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత మరోసారి గ్రామస్తులు కర్రలతో తలపడతారు. చివరకు ఉత్సవమూర్తుల్ని కళ్యాణకట్టకు చేర్చడంతో బన్నీ ఉత్సవం ముగుస్తుంది.
స్వామివారికి పునః మళ్ళీ కంకణాధారణ అన్ని క్షేత్రాలు ఒకసారి చేస్తే ఇక్కడ 2 సార్లు చేస్తాం. కంకణాధారణ అయిన తర్వాత అక్కడ నుంచి స్వామివారి కళ్యాణోత్సవం ముగించుకొని ఆ స్వామివారు ఊరేగింపుగా వస్తారన్నమాట. రక్షపడి దగ్గర ఆ కంచాపీర గురవయ్య అతను రక్తదానం చేస్తారు. అక్కడ నుంచి ఆ స్వామివారికి రాక్షసులు దర్శనమిస్తానని మాట ఇచ్చింటారు. కాబట్టి సుమారు రాత్రంతా 15 కిలోమీటర్లు నడుస్తాం రాత్రంతా. కాబట్టి అందరూ కూడా భక్తి శ్రద్ధలతో కలిసిమెలిసి ఆ కళ్యాణం ముగించుకొని మన క్షేత్రానికి ఏ విధంగా చెడ్డ పేరు రాకుండా ఈ బన్నీ ఉత్సవం సక్రమంగా నెరవేర్చుకోవాలి.
దేవుడు ఉత్సవాలు మూర్తులు పోయేటప్పుడు అడవిలో 2 కిలోమీటర్లు నడిచిపోయి నడిచి రావాలి. ఆడ కాడ మృగాలు అడవి జంతువులు వస్తావని తరిమేదానికి రక్షణ కోసం కర్రలు తీసుకుపోతాం. కానీ వాళ్ళని వీళ్ళని కొట్టే ఉద్దేశపూర్వకము కాదే కాదు.
కింద నుంచి పైనకి 400 మెట్లు ఎక్కి కిందకి దేవుడు తేవాలంటే కంపల్సరీ ప్రొటెక్షన్ కోసం కట్టలు కావాల్సిందే. ఒక 5 కిలోమీటర్ రాత్రి బండిలో తిరిగి రావాలి. కరెంట్ లేదు, వెలుతురు లేదు, ఏం లేదు. ఆదాని కోసమే కట్టలు తీసుకుపోతాం. కానీ అయితే ఎవరిని కొట్టేది గిట్టేది ఏమి ఉండదు. ఇప్పటికీ సంప్రదాయ ప్రకారమే పండుగ జరుగుతాము.
దేవరగట్టులో జరిగే కర్రల సమరాన్ని చూసేందుకు కర్ణాటక సహా తెలుగు రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలివస్తారు. బన్నీ ఉత్సవాల్లో హింసాత్మక ఘటనలు జరగకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు చేసినట్లు ఎస్పీ విక్రాంత్ పాటిల్ స్పష్టం చేశారు. కర్రల సమరంలో గాయాలైతే చికిత్స అందించేందుకు 20 పడకల తాత్కాలిక ఆసుపత్రి ఏర్పాటు చేశామన్నారు.
ఉత్సవాల్లో నిఘా కోసము ఈసారి దాదాపు 110 సీసీటీవీ కెమెరాస్ పెట్టి ఆ సీసీటీవీ కెమెరాస్ వ్యూ చేయడానికి కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఒక 20 బెడ్లతో టెంపరీ హాస్పిటల్ కూడా అక్కడ అరేంజ్ చేయడం జరిగింది. అంబులెన్సెస్ కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చుట్టుపక్కల గ్రామాలు ఏ గ్రామం నుంచి జనాలు పాల్గొనడానికి వస్తారో అక్కడ అవగాహన సదస్సులు మనం ఈ కట్టలు విన్యాసాలు చేస్తున్నప్పుడు కొంతమంది కావాలనే ఇంజురీస్ చేయడము, దాని గురించి అందరికీ అవగాహన ఇవ్వడం జరిగింది. ప్లస్ దాదాపు 200 మంది పాత నేరస్తులు ఎవరున్నారు, idea rack sellers trouble create చేశారు.
వాళ్ళని ఐడెంటిఫై చేసి 107 బైండ్ ఓవర్ కూడా చేయడం జరిగింది. సో ఆ 340 కట్టలు కూడా మనం సీజ్ చేసాము. బన్నీ ఉత్సవాలకి 700 మందితో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది.
బన్నీ ఉత్సవాల్లో పూర్వ సంప్రదాయాల్ని వదిలి భక్తి శ్రద్ధలతో జాతర జరుపుకోవాలని పోలీసులు కోరుతున్నారు.